శ్రీమద్ భాగవతం ఒకచోట అంటుంది, అధర్మకృత స్థానం సూచకస్యాపి తద్భవేత్. అంటే ఎవరైనా ఒక తప్పు పని చేస్తే దాని గురించి మాట్లాడిన వారికి కూడా దానిలో భాగం ఉంటుంది అని. ఇదే విషయాన్ని శారదాదేవి ఒకచోట వివరిస్తారు. ఇప్పుడు ఎవరైనా కొందరు కూర్చుని మాట్లాడుకుంటున్నారనుకోండి, ఒకరి పాప పుణ్యాల గురించి, మంచి చెడు గురించి, అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఆ పాప పుణ్యాల్లో భాగాన్ని గ్రహించవలసి ఉంటుంది అని. అప్పుడు మేనకోడలు నళిని అడుగుతుంది, అదేలాగమ్మా అని. అమ్మ అంటారు, చూడమ్మా, ఒకవేళ ఎవరైనా ఒక మనిషి నీ దగ్గర అతను చేసిన తప్పు పనుల గురించి చెప్పాడనుకో, అప్పుడు నువ్వు ఆ మనిషిని తలుచుకున్నప్పుడల్లా ఏమవుతుంది, అతను చేసిన ఆ చెడ్డ పనులను గురించి తలుచుకుంటూ ఉంటావు. అప్పుడు ఏమవుతుంది, నీ మనసులో ఒక సంస్కారం ఏర్పడుతుంది అని. ఈ విధంగా మనలో ఏర్పడిన సంస్కారాలన్నీ ఏమవుతాయి, మన మనసులో ఒక మూల దాగి కూర్చుంటాయి. సత్సంగంలో మంచి సంస్కారాలు బలం పుంజుకుంటే, చెడు సాంగత్యంలో చెడు సంస్కారాలు బలం పుంజుకుంటాయి. ఈ సంస్కారాలు మళ్ళీ బయటికి రావడానికి ప్రయత్నిస్తుంటాయి. కనుక మనం మన మనసులో పడే సంస్కారాల గురించి ఎంతో శ్రద్ధ వహించాలి. ఈ విషయాన్ని కనుక మనం బాగా ఆలోచిస్తే అదోష దర్శనం అన్నది మనకి ఎంతో సుగమం అవుతుంది.